ఓం నమో వెంకటేశాయ. జయ జయ శంకర, హరహర శంకర. ఆధ్యాత్మిక మిత్రులారా, అందరికి కూడా ఒక సూచన. అదేమిటంటే కనుక ఈ నెల అనగా 10వ తారీఖు 6వ నెల 2025 తేదీ నుంచి కూడా మరలా 8వ తారీఖు 7వ నెల 2025 తారీఖు వరకు కూడా గురుమూఢము జరుగుతోంది. కనుక ఈ యొక్క గురుమూఢములో వివాహ శుభ కార్యక్రమాలు ఆచరించరాదు. దానిలో భాగంగానే మరలా జూన్ 26వ తారీఖు నుండి జూలై 24వ తారీఖు వరకు కూడా ఆషాఢ మాసం కూడా ఉన్నది. అనగా నెల రోజులు సుమారు మూఢమి 15 రోజులు మరియు ఆషాఢ మాసం 30 రోజులు కలిపి 40 రోజులు 45 రోజులు ఈ యొక్క వివాహాది శుభ కార్యక్రమములు ఆచరించడానికి మంచిది కాదు. అయితే దీనిలో భాగంగా ఈ యొక్క మూఢములో చేయకూడనటువంటి కార్యక్రమాలు ఏమిటంటే కనుక గురువు కానీ శుక్రుడు కానీ అస్తమించి ఉన్నప్పుడు గురు శుక్ర మూఢములందు కూపము, తటాకములు అనగా బావులు తవ్వించడము, చెరువులు తవ్వించడము, యాగములు, దేవతా ప్రతిష్టలు మరియు ఆరామములు, వివాహాది ఉపనయనములు, నూతన గృహారంభములు మరియు నూతన గృహప్రవేశములు, విద్యారంభము అనగా నూతన విద్యారంభము, కర్ణవేధ, కేశఖండన, మంత్రానుష్ఠానము, పట్టాభిషేకములు, వేదవ్రతములు, జాతకర్మాది శిశు సంస్కారము, సన్యాసగ్రహణము, అగ్ని స్వీకారము, వివాహాది శుభ కార్యక్రమములు చేయరాదు. ఇక మూఢములో చేయవలసినటువంటి చేసుకోవాల్సిన కార్యక్రమములు ఏంటంటే సమస్తమైన శాంతులు, అభిషేకములు, వ్రతములు, సీమంతము, ఋతుకర్మలు, నామకరణాదులు మరియు నూతన వస్త్రధారణ, గంగా గోదావరి వగైరా యాత్రలు, ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకార కర్మ కూడా ఆచరించవచ్చును. కనుక మిత్రులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని పరిశీలించి అందరూ కూడా ఆచరించి చక్కని వేదమాత యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఎందుచేతనంటే ఈ విషయమే అందరూ కూడా ఫోన్లు చేస్తూ మన వాళ్ళు మిత్రులు అందరూ అడుగుతున్నారు కనుక ఈ విధంగా అందరికి కూడా విషయం తెలియజేయడం జరిగింది. మిత్రులారా, మీ పెడసనగంటి సీతారామమూర్తి శర్మ అవధాని, శుక్లయజుర్వేద పండిట్, రావులపాలెం. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం నమో వెంకటేశాయ. జై గురుదేవ్.